ఈ ఉగాది నుండి astrology plus law of attraction తో కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. వెంటనే జీకేఆర్ గురువు గారి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి.
Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాగ్. పాస్టర్ ప్రవీణ్ గారు, అసలు ఆయన విషయంలో జరిగింది ఏంటి? కొంతమంది భిన్న అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు, కొంతమంది జరిగింది ఇది, ఇలా జరగకుండా ఉండాల్సిందని చెప్పేసి అంటూ ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాటలో నుండి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
పాస్టర్ ప్రవీణ్ గారికి సంబంధించినటువంటి వాళ్ళు కనుక మనం చూస్తే అంటే చాలామంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. జనరల్గా అసలు జరిగింది ఏంటి?
ప్రవీణ్ పగడాల గారు కొద్ది సంవత్సరాలుగా అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా క్రైస్తవ మత బోధకుడిగా చాలా ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో ఆయన పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా చెప్పాలంటే ఒక గడిచిన త్రీ ఇయర్స్ నుంచి చాలా విగరస్గా చేస్తున్నారు ఆయన కార్యకలాపాలు. అంటే అటు ఉమ్మడి రాష్ట్రాలు అంటే అటు తెలంగాణ, ఆయన యాక్చువల్గా తెలంగాణ వాసి అయినప్పుడు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి ఆ కల్వరి సువార్త ఏదైతే చెప్పారో దానికి సంబంధించి ఆయన పూర్తిగా మారుమూల పల్లెలో గ్రామాలకు కూడా వెళ్ళి ఆయన ముఖ్యంగా ఈ బైబిల్ యొక్క సూక్తుల్ని ప్రచారం చేయడంలో చాలా అద్భుతంగా ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా అనేక వేల మందిని తను తన అనుచర గణాన్ని కూడా చాలా వరకు ఆయనకు అనుచర గణం కూడా ఉన్నారు. దీనికి సంబంధించి ఆయన ముఖ్యంగా ఈ క్రైస్తవ టెలివిజన్ ఛానల్స్లో కావచ్చు, క్రైస్తవ పత్రికల్లో కావచ్చు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం బైబిల్ మీద ఒక పట్టు సాధించారు. అంటే ఇంతకుముందు మనకు తెలుసు పిడి సుందర్రావు గారు ఒక ఆయన ఉండేవారు. పిడి సుందర్రావు గారి తర్వాత ఆయన శిష్య పరంపరలో ఒక ఒక బృందం తయారయ్యారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పది పదిహేను మంది ఒక పాస్టర్లో వచ్చారు. అందులో కూడా ఈ ప్రవీణ్ పగడాల గారు కూడా తనకంటూ ఒక ఇమేజ్ ఏర్పాటు చేసుకున్నారు. ఏదైనప్పుడు కూడా సరే వివాదాలు మంచి చెడు అన్న రెండు ఉంటాయి కాబట్టి కోణానికి రెండు ఉంటాయి, మంచి మాట్లాడతారు, చెడు మాట్లాడతారు. నేను ఆ కోణాన్ని టచ్ చేయదలుచుకోలేదు. సో ప్రత్యేకంగా అంటే ఈయన చేస్తున్నారు. అయితే ఈయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఈయనకు ఉన్నాయి, కొన్ని కార్లు కూడా ఈయనకు ఉన్నాయి. కానీ ఈ క్రైస్తవ ఇవాంజలిస్ట్ అంటే ఏదైతే మత ప్రచారంలో భాగంగా తను బైక్ పర్యటన చేస్తా అని చెప్పి గడిచిన కొద్ది సంవత్సరాలుగా ఆయన బైక్ పర్యటనకి ఆయన పూర్తిగా ఇదైపోయారు. ఈయన సోమవారం నాడు అంటే ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ మన సికింద్రాబాద్ తిరుమలగిరి దగ్గర నుంచి తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకొని ఇక్కడి నుంచి ఆయన బయలుదేరారు రాజమండ్రి. ఏదో పర్సనల్ పని మీద బయలుదేరారు. సోమవారం రాత్రి బయలుదేరినటువంటి వ్యక్తి మార్నింగ్ సోమవారం నాడు అయ్యి మంగళవారం ఎర్లీ మార్నింగ్ ఈయన రాజమండ్రి చేరుకున్నారు. ఇది కంటిన్యూగా రోడ్డు మార్గం ద్వారా ఇక్కడి నుంచి బైక్ మీద వెళ్ళారు. అయితే మనం రాజమండ్రి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా విజయవాడ నుంచి వెళ్ళకుండా మనం ఖమ్మం అశ్వారావుపేట నుంచి కూడా ఒక రోడ్డు ఉంది, ఇది షార్ట్ కట్ రోడ్డు రాజమండ్రి వెళ్ళడానికి ఈయన పని మీద. సో విజయవాడని టచ్ చేయకుండా ఏం చేశారంటే ఖమ్మం అశ్వారావుపేట మీదుగా ఈయన దేవరాపల్లి, దేవరాపల్లి నుంచి ఈయన వెళ్ళే ప్రయత్నం చేశారు. అక్కడ కొవ్వూరు వస్తుంది రాజమండ్రి బ్రిడ్జికి ముందు. కొవ్వూరు నుంచి కొత్తగా ఇప్పుడు ఒక కొత్త బ్రిడ్జి వేశారు. ఆ రోడ్డు తిన్నగా మీకు రాజానగరం మీదుగా మళ్ళీ రాజమండ్రి వచ్చి రీచ్ అయ్యే రోడ్డు అనమాట. ఈ కొవ్వూరు నుంచి ఈ రాజానగరంకి వెళ్ళే దగ్గర ఆ ఉన్నటువంటి ప్రాంతంలో ఏం చేశారంటే ఎగ్జాక్ట్లీ దివాన్ చెరువు ఒక జంక్షన్ వస్తుంది. ఆ దివాన్ చెరువు జంక్షన్ దగ్గర నాలుగో బ్రిడ్జ్, అది యాక్చువల్లీ ఫోర్త్ బ్రిడ్జ్, కొత్తగా గోదావరి మీద బ్రిడ్జిని బ్రిడ్జ్లు కట్టారు. అందులో ఫోర్త్ బ్రిడ్జ్ దగ్గర ఆ మలుపు దగ్గర ఉన్న భాగంలో ఏంటంటే ఈయన అక్కడ యాక్సిడెంట్కి గురైనటువంటి ప్రదేశం అయితే కనిపించింది అక్కడ. ఇది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో జరిగిన సంఘటనగా చెప్తున్నారు. ఇది రాజనగర్ రోడ్ టువర్డ్స్ మన రాజమండ్రిలోకి వెళ్ళే రోడ్ అనమాట. ఈ ప్రాంతంలో అక్కడ దృశ్యం చూసి చూసినటువంటి కొంతమంది ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారంటే అక్కడ ఈయన పూర్తిగా ముఖం అంతా కూడా డిస్ప్లేస్ అయిపోయింది, పూర్తిగా ముఖం అంతా కూడా చితికిపోయినట్టుగా ఉంది. అట్ the same time యాక్సిడెంట్లో బైక్ కూడా ఆయన ఆయన మీద ఎక్కడైతే ఆయన ఉండిపోయారో ఆయన మీద బైక్ కూడా ఉంది. అట్ the same time అంతా పొగ దుమ్ము ధూళి బాగా పూర్తిగా అంతా ఉంది. ఇది యాక్సిడెంట్ కాదు, ఇది ఎవరో ఈయన మీద హత్య చేశారు అన్నటువంటి అభిప్రాయాన్ని ఈయనతో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తపరచడం కూడా జరిగింది. దీని మీద ఇమీడియట్గా మనకి రాజానగరం ఉన్నటువంటి ఎస్పీ గారు కూడా దీన్ని చార్జ్ తీసుకొని ఇది రోడ్డు యాక్సిడెంట్గా ఆయన చెప్పడం జరిగింది. అంటే అక్కడ జరిగింది ఆ మలుపులో ఈయన కొవ్వూరు టోల్ గేట్ దాటి ముందు వెళ్తున్నప్పుడు అక్కడ సీసీ ఫుటేజ్ మనకు దొరికింది. అట్ the same time ఆ టర్నింగ్లో దివాంచర్ దగ్గర ఉన్న ఒక సీసీ ఫుటేజ్, ఈయన కొవ్వూరు టోల్ గేట్ దాటుతునేటప్పుడు హెల్మెట్ ఉంది ఫేస్ మీద, అది స్లోగా వెళ్తున్నారు. సో రోడ్ యాక్సిడెంట్ని కాదు అని చెప్పడానికి వీలేమంటున్నారంటే ఆయన రోడ్ యాక్సిడెంట్ హిట్ చేయాలంటే కనీసం హండ్రెడ్ ప్లస్ స్పీడ్లో ఉండాలి. బట్ కొవ్వూరు టోల్ గేట్ దాటుతున్నప్పుడు మాత్రం మనం వీడియోలో కూడా చూసాం, చాలా స్లో మోషన్లో వెళ్తున్నారు. అక్కడ ఒక లారీని తప్పించే క్రమంలో కూడా రోడ్డు కంప్లీట్గా కిందకి దిగి పక్క నుంచి తప్పించుకు వెళ్తున్నట్టు ఒక వీడియో వీడియో మనం చూసాం. తర్వాత దివాంచర్ దగ్గరికి వెళ్ళేసరికి హండ్రెడ్ స్పీడ్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ పోలీసులు చెప్పిన విషయం ఏంటంటే ఇది రోడ్డు యాక్సిడెంట్గా చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఉండే ప్రత్యక్ష సాక్షులు ఇది కాకుండా ఎప్పుడైతే సంఘటన జరిగిందో దగ్గర రాజమండ్రి, కాకినాడ, ఈ రావులపాలెం, ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ క్రైస్తవ మత ప్రచారకులు కావచ్చు, బోధకులు కావచ్చు, వీళ్ళందరూ ముఖ్యంగా విపి ప్రసాద్ గారు లాంటి వారు కూడా అక్కడికి వచ్చి జాయిన్ అయ్యి ఇది కేవలం పూర్తిగా హత్యగా గావించబడ్డారు, ఇన్ని ప్రవీణ్ పగడాల మీద హత్యగా గావించబడ్డారు అన్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చెప్తున్నారు. అంటే మనిషి పడిపోవడం, ఆయన బాడీ మీద ఒక బైక్ ఉండడం, ముఖ్యంగా బైక్ ఎటువంటి ఎక్కడ కూడా బ్యాక్ సైడ్ హిట్ అయితే ఎక్కడ కూడా బైక్ డ్యామేజ్ లేదు, బైక్ కంప్లీట్గా ఎలా ఉండాల్సిన స్థితిలో ఉంది. కానీ ట్యాంక్ పైన మడ్గర్ మడ్గర్ అంటే ఫ్రంట్ టైర్ మీద ఉన్న ఆ బోర్డు మీద మాత్రం కంప్లీట్గా బ్లడ్ అంత ఉంది, మనిషి యొక్క ముఖం అంతా చితికిపోయి ఉంది, శరీరం మీద ఎక్కడ కూడా గాయాలు లేవు, ఇది యాక్సిడెంట్ కాదు, ఈయన మీద ఎవరు హత్య చేశారన్నటువంటి అభిప్రాయాన్ని కొంతమంది వెలిబుచ్చారు. దీనికి నిదర్శనంగా ఏం చెప్పారంటే ఒక one month back social media పోస్ట్లో కూడా ప్రవీణ్ పగడాల గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే నా నా మీద కూడా థ్రెట్ ఉంది నా మీద, కాబట్టి నాకు ప్రాణహాని ఉందని. ఇదే విషయాన్ని సిక్స్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇదే విషయం చెప్పడం కూడా జరిగింది. అంటే క్రైస్త క్రైస్తవ మత ప్రచారణ భాగం భాగంగా కొంతమంది ఈయన ఈయన సిద్ధాంతాలు ఏవైతే నచ్చని కొంతమంది వ్యక్తులు ఈయన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తారని చెప్పి రెండు మూడు సందర్భాల్లో కూడా ప్రవీణ్ పగడాల గారు కూడా చెప్పడం జరిగింది. అయితే దానికి నిదర్శనంగా ఈ జరిగిన సంఘటన ఏంటంటే పూర్తిగా ఇది జరిగిందని కన్ఫర్మేషన్కి వచ్చేసేట్టు కొంతమంది ఏం చేశారంటే ఈ ఈ బాడీని కంప్లీట్గా రాజమండ్రి హాస్పిటల్ తీసుకెళ్లారు. రాజమండ్రి నుంచి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక పోస్ట్ మార్టం చేసే దగ్గర కొన్ని వేల మంది క్రైస్తవ మత ప్రచారకులు, అదేవిధంగా క్రైస్తవ ఫాలోవర్స్ చాలా మంది దీనికి వచ్చి ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళందరూ కూడా నినాదాలు చేస్తూ ఇది కంప్లీట్గా హత్య చేశారు, కొంతమంది కావాలని చేశారు, దీని యొక్క నిజానిజాలు బయట పెట్టమని చెప్పి గట్టిగా వాళ్ళు ప్లకార్డ్స్ పెట్టుకుని కూడా గట్టిగా ఘర్షించడం మనకు కనిపిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇమ్మీడియట్గా మన రాష్ట్రంలో ప్రజాశాంతి వ్యవస్థాపకుడైనటువంటి ముఖ్యంగా కేఏ పాల్ గారు రాష్ట్రంలో తనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ప్రతి విషయంలో కూడా స్పందిస్తున్నారు. కేఏ పాల్ గారు ప్రతి విషయంలో మాట్లాడడం జరుగుతుంది. ఆయన కూడా విశాఖ వాస్తవ్యులు, ఆయన కూడా చిలుకలపాలెం అనుకుంటా, ఆయన కూడా ఆయన ఒక ఏర్పాటు చేసి ముఖ్యంగా ఈ క్రైస్తవ ఎవాంజలిస్ట్గా ఆయన ఏ స్థాయికి వెళ్ళో తెలుసు.
ఆయన పార్టీ పెట్టిన తర్వాత కూడా రాజకీయాల్లో కూడా ఎప్పటికప్పుడు తన ఐడెంటిటీని ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఇమీడియట్గా రాజమండ్రి వచ్చేటువంటి కేఏ పాల్ గారు కూడా దీని మీద మాట్లాడడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఆయన కూడా కన్ఫర్మేషన్ చేశారు, ఇది హత్య చేశారు, ఇది ఎట్టి పరిస్థితుల్లో మర్డర్, ఇది మర్డర్ తప్పించి ఇది యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్గా చిత్రీకరిస్తుందని చెప్పి ముఖ్యంగా ఎస్పీ గారికి, అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, డిపార్ట్మెంట్ వైజ్ కూడా మాట్లాడుతూ at the same time D I G గారికి, ఐజీ గారి లెవెల్లో కూడా మాట్లాడుతూ హోమ్ మినిస్టర్ అనిత గారికి కూడా ఆవిడ ఒక సూటిగా ప్రశ్న వేస్తారు, దీన్ని మీరు ఇమీడియట్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ను బయట పెట్టండి, కెమెరా అంటే ఫొటోస్ వీడియో షూట్లు చేస్తూ అక్కడ మీరు పెట్టమని చెప్తే యాక్చువల్గా మనకి లీగల్ పరంగా ఏంటంటే పబ్లిక్లో ఎక్కడ కూడా పోస్ట్ మార్టం చూపించరు. ఆయన డిమాండ్ చేసింది అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అంతా కూడా కెమెరాస్ అసలు పబ్లిక్లో పెట్టి చూపించమని చెప్పి, బట్ యాజ్ పర్ లీగల్గా దాన్ని పోస్ట్ మార్టం అనేది మనం సీసీ మనం కంప్లీట్గా వీడియో షూట్ చేస్తూ చేయకూడదు. ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో కుటుంబ సభ్యుల సమక్షంలో వాళ్ళ సిగ్నేచర్స్ తీసుకుని పోస్ట్ మార్టం చేస్తే తప్పించి ఇట్లా చేసే అవకాశం లేదు. కానీ ఇప్పటివరకు కూడా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే రాలేదు. దీని మీద ప్రభుత్వం పూర్తిగా అక్కడే దీన్ని క్లోజ్ చేసేస్తున్నారు, దాన్ని అక్కడ ఈ మర్డర్గా కాకుండా ఇది యాక్సిడెంట్గా చిత్రీకరించి క్లోజ్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇంతకుముందు కాకినాడ ఎంపీగా పనిచేసిన హర్ష కుమార్ గారు కూడా రావడం, ఇది ఖచ్చితంగా ఆయన కూడా చెప్తున్నారు, ఇది కూడా ఇది హత్య చేశారు తప్పించి ఇది యాక్సిడెంట్ కాదని చెప్పి. అంటే ఒకటి ఈ సంఘటన జరిగిన తర్వాత భిన్నాభిప్రాయాలు వస్తాయి, హత్య జరిగిందా, మర్డర్ జరిగిందా, ఏం జరిగింది ఏదే అనే విషయం మీద రకరకాల భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి దీని మీద. ఇప్పటికి కూడా ఈ క్షణం మనం వీడియో చూస్తున్న సమయానికైతే పర్టికులర్గా ఇది జరిగిందని చెప్పి ఎక్కడ మనకి ఇన్ఫర్మేషన్ రావట్లేదు, కానీ ఏదో మాత్రం జరిగి ఉంది. అది యాక్సిడెంట్ జరిగిందా, మర్డర్ జరిగిందా, ఎందుకంటే early morning five thirty six o'clock అక్కడ చూసినటువంటి ఫిజికల్గా చూసిన వ్యక్తులు ఎవరు లేరు. అదేవిధంగా దాడి చేసినటువంటి ఆనవాళ్ళు అంటే అక్కడ చెప్తున్నటువంటి కామన్ మ్యాన్ పబ్లిక్గా మాట్లాడుకోవడం వేరు, యాక్చువల్గా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కోర్టులో ఇచ్చినటువంటి నివేదికల ప్రకారం ఫోరెన్సిక్ రిపోర్ట్ వాళ్ళు కావచ్చు, ఎఫ్ఎస్ఎన్లో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఇవన్నీ కూడా అక్కడ అను అంటే అనుమానాస్పదంగా ఏమైనా ఉన్నాయని అన్న విషయం మీద కూడా పూర్తిగా అక్కడ దాన్ని పూర్తిగా దాన్ని ఎక్కడ కూడా వీళ్ళు కంట్రోల్ చేయలే. మనకు మనం చూస్తున్న విజువల్స్ అని చూస్తుంటే ఇమ్మీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ కూడా దాన్ని వెళ్ళి అక్కడ ఆ యొక్క సిచ్యువేషన్ సీన్ని ఎక్కడ క్లోజ్ చేసిన ఆనవాళ్ళు కూడా కనిపించట్లేదు. అంటే వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి సీన్లోకి వెళ్ళి దాన్ని క్యాప్చర్ చేసే సిచ్యువేషన్ బిఫోరే చాలా మంది వెళ్ళి ఆ సిచ్యువేషన్ కూడా మార్చినట్టుగా కనిపిస్తున్నారు. సో ఏం జరిగింది, నిజం జరిగిందా, అది ఏం జరిగిందనే విషయం తొందరగానే బహుశా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఏదేమైనా ఇటువంటి జరిగే సంఘటన జరగకూడదని కోరుకుందాం. అది ఏ మత ప్రచారమైనా సరే, హిందువులా లేకపోతే క్రిస్టియన్సా లేదా ముస్లిమ్స్ అని, ఎందుకంటే ఒక భిన్నత్వం లేకత్వంగా అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఇట్లాంటి సంఘటన జరగకూడదని అయితే అనుకుంటున్నాం మనం, జరగకూడదని అనుకుంటాం, మర్డర్ జరగ జరగకూడదు అనుకుంటాం. బట్ ఏం జరిగినా నిజానిజాలు ప్రభుత్వ నివేదికలు, అక్కడ పోలీసులు యంత్రాంగం పూర్తిగా బట్టబయలు పెడితే తప్ప ఈ విషయం వెలుగులోకి రాదు. నాగరాజ్ గారు,
ట్రూ సార్, ఏదేమైనా ఇలాంటివి మాత్రం జరగకుండా ఉండాల్సిందే. ఒకవేళ హత్య అని అంటే మేబీ పోలీసులు తేల్చాల్సినటువంటి విషయం అది, ఏం జరిగింది ఏంటి అనేది. అండ్ మీరు ఇందాక చెప్పినట్లు పోస్ట్ మార్టం కూడా ఆ రిపోర్ట్ రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇది హత్య లేదంటే ఇంకేమైనా జరిగిందా అనుకునేటువంటి కోణాల్లో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. బాధాకరం ఏదేమైనా సరే ఎటువంటి సంఘటనలు అయితే. ఎనీవేస్, thank you అన్న, thank you so much Ravindranath గారు.
thank you so much Nagaraj గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.